బాగున్నారా? కార్తీక మాసం సగం అయిపోయాక ఇప్పుడు దీపం పట్టుకొచ్చారేంటి లక్ష్మి గారు అనుకుంటున్నారా? అవునండి, కార్తీక మాసంలో ప్రతి ఒక్క హిందూ కూడా దేవస్థానంలో, దేవాలయంలో, అలాగే ఇంట్లో బయట దీపాలు పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఆ పెట్టుకునేటప్పుడు ఒక్కొక్కరు చాలా జాగ్రత్త వహించాలి కదా. ఇన్ని రోజులు అయిపోయాక చెప్తున్నారు ఏంటి అనుకుంటున్నారా? మర్చిపోతున్నానండి, ఎప్పటికప్పుడు చెప్తామని మర్చిపోతున్నాను. ఏంటంటే ముఖ్యంగా చెప్తున్నాను, గుళ్ళో ఈవినింగ్ టైంలో ధూపసేవ, ఆకాశ దీపం, దట్ ఏంటంటే స్వామివారి ఊరేగింపు ఆలయ ప్రాంగణంలోనే జరుగుతూ ఉంటాయి కదా. ధ్వజస్తంభం కాడ దీపాలు వెలిగించుకునే వాళ్ళు జాగ్రత్తగా వెలిగించుకోండి అమ్మ. మన పని అయిపోయాక ఆ ఒత్తుల్ని కొంచెం లోనకి పక్కకు పెడదాం, మనం దానం పెట్టుకోవడం. ఎందుకంటే మనం దీపం పెట్టేసి లోపల దర్శనానికి వెళ్ళిపోతాం, ఈ లోపు గబుక్కుమని ఎవరో చూసుకోకుండా రావచ్చు. గబుక్కుమని అంటే అంత చూసుకోకుండా ఎలా వస్తారంటారు ఏమో. ఒక్కొక్కసారి పొరపాటున ఏ చీర చెంగన్నా తగులుతుంది, లేదా గమ్మున ఏ పిల్ల ఫ్రాకులన్నా తగులుతాయి, గౌన్లు. అందుకు మన పని అయిపోయి కొంచెం పక్కకు పెడదాం. హారతి ఇచ్చేసామంటే మళ్ళీ దేవుని కదపాలి కదా, ఎలాగో పక్కకు పెడదాం, ఓకేనా? ఎందుకు నేను ఇంత పర్టికులర్గా చెప్తున్నాను అంటే ఏం లేదండి. లాస్ట్ ఇయర్ నేను మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పీఠాపురం వెళ్ళాను, శివాలయానికి. శివాలయం దర్శనం అయిపోయింది, అక్కడేమో దత్తాత్రేయ స్వామి గుడి ఉంది, వెళ్దాము అని చెప్పేసి అనుకొని వెళ్ళాము. టైం అయితే మ్యాక్సిమం అక్కడ 10, 10:30 అయ్యి ఉండొచ్చు దర్శనానికి వెళ్ళేసరికి. అక్కడ అంతా చాలా నీట్గా కూడా ఉంది, ఒత్తులు అవి వెలిగించి ఎక్కడా లేవు, బాగానే ఉంది, నీట్గానే ఉంది అసలు. ఆ లోపల దేవుడి దగ్గరికి దర్శనానికి వెళ్ళేసరికి చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి కదండి, వినాయకుడి గుడి అలా. అలాగే ఒక గుడి ఉపాలయం ఉంది, దర్శనం చేసుకుంటున్నాను నేను. దర్శనం చేసుకుంటున్నాను అనుకోకుండా మరి అక్కడ దీపం ఉందని గమనించుకోకపోవడం నాదే పొరపాటు. ఉందో లేదో చూడలేదు, మూలకున్నది అంటే వాళ్ళు చాలా జాగ్రత్తగా నెట్టారు. మరి నేను ఎలా దండం పెట్టుకునేసరికి మొత్తం చీర కుర్చీలండి, వెనక ఇటు కాదు, చీర కుర్చీలు అంటే నేను ఇలా తిరుగుతున్నాను, ఆ లోనికే పెట్టాను. నేను మరి ఆ గేట్ దగ్గర లాక్ చేసి ఉంటే అలా చూస్తే దండం పెట్టుకుంటున్నానేమో నాకు తెలియదు, కానీ అలా పెట్టుకుంటున్నానేమో. అంటే తెలియదు కానీ ఎందుకన్నానంటే ఇంకా అప్పుడు ఒక ఇదంతా మంట వచ్చేస్తుంది. నేను మామూలుగా ఒక అతను వచ్చి చీర ఇలా ఇలా అంటున్నారనమాట. అప్పటి వరకు కూడా తెలియలేదు, అది సిల్క్ చీర ఏమో సర్మని పైకి లాగేసింది. దట్ ఇదంతా ఇక్కడ వరకు కాలిపోయిన అంత మంట వచ్చినా సరే నాకు తెలియలేదు. ఆయన వచ్చి ఇలా ఇలా ఆడుతుంటే ఆ నెరసలు అయితే కాలమే పడింది. కానీ ఎందుకంటే సిల్క్ చీర కదా, అంటే ఊడి రాదు, బలవంతంగా తీస్తే పుండు అడిపోద్ది అసలు కొంచెం షుగర్ పావు కేజీ పైనే ఉంటుందని దాన్ని జాగ్రత్తగా ఉంచాను, జాగ్రత్తగా ఇచ్చేసాను. ఎప్పటికో తగ్గిందిలేండి, ఇప్పటికో అలాగే ఉంటే కొంచెం మచ్చలు. బట్ బాడీ అంతా అయితే ఏమి గాయం అయితే అవ్వలేదు. అందుకే గుడికి వెళ్ళినప్పుడు గమ్మునే అజాగ్రత్తగా ఎవరు ఉండకండి, జాగ్రత్తగా చుట్టూ చూసుకోండి. ఆలయ ప్రాంగణంలో ఏమైనా దీపం అది ఉందా లేదా చూసుకొని దండం పెట్టుకోండి, ఓకేనా? ఎందుకంటే ఆ రోజు నాకు నిజంగా ఏం జరగలేదు కాబట్టి నేను చాలా ఆనందంగా ఉన్నాను. లేదంటే మా అక్క టెన్షను, నాకు టెన్షన్, నాకు వదిలేయండి ఎంత టెన్షన్ పడ్డానంటే ఇంక నేను ఏడిస్తే మా అక్క ఎక్కడ ఏడ్చేస్తుందా అని కాళ్ళు చేతులు వణుకొచ్చినా ధైర్యంగా ఏం లేదు బాగానే ఉంది, నడు నడు వెళ్ళిపోదాం అనుకొని బయటకు వచ్చేసాం దర్శనం చేసుకొని. అలాగే పాప అక్క కూడా అదే ఏడిస్తే నేనే ఇక్కడ టెన్షన్ పడతాను కంగారు పడతానని అలా అలాగే ఉంది. సాయంకాలం అక్క ఇంక నేను వెళ్ళిపోతాను మా ఇంటికి అని అన్నాడు. కాకినాడ వెళ్ళినప్పుడు వెళ్ళాను అనమాట. పాప మళ్ళీ అది మరుసటి రోజు తీసుకొచ్చి దేబెట్టింది. దేవుడి దయ వల్ల ఏం జరగలేదు. కానీ మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఒత్తులు అవి వెలిగిస్తున్నప్పుడు అదేవిధంగా చూసుకోండి. ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చిందంటే మేము రోజు శివాలయానికి వెళ్తాం, వెళ్తే కనుక నేను అది చూస్తాను, ఈ ధూపసేవ జరుగుతూ ఉంటుంది, ఈ దీపాలు పక్కకు పెడతా ఉంటాను, గమ్మున పిల్లలు కూడా సరదాగా తిరుగుతూ ఉంటారు. ఎందుకు వచ్చిందిలే అనుకుని ఆ దీపాలు సర్దుకుంటా నేనైతే జాయిగా నడుస్తూ ఉంటానండి. ఎందుకంటే ఒకసారి దెబ్బ తగిలింది కదా నాకు, అందుకని.